ఏదైతే 6 అంశాలు ఉన్నాయో దానికి సంబంధించి జియో 46 పైన ఆల్రెడీ ఏదైతే సబ్ కమిటీ వేసి, క్యాబినెట్ సబ్ కమిటీ వేసి చర్చలు జరపడం జరుగుతుంది. దానితో పాటు రెండోది ఏదైతే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల పెంపు పైన కూడా ఆల్రెడీ వెబ్ నోట్ రిలీజ్ చేసి ఎన్ని ఖాళీలు ఉన్నాయి దానిపైన కూడా చూసి దానిపైన కూడా ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంటుంది. దానితో పాటు ఆల్రెడీ ఏదైతే 3 లక్షల మంది విద్యార్థులకు ఏదైతే టెట్ వేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ పెట్టారో దానిపైన కూడా జియో రిలీజ్ చేసి టెట్ కూడా అవకాశం కల్పించడం జరిగింది. దానితో పాటు మరొక డిమాండ్ ఏదైతే ఉందో గురుకుల స్టూడెంట్స్కి సంబంధించి ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా దాన్ని లీగల్గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా పరిష్కరించే దిశగా నేనే ప్రభుత్వంతో 100% నా వంతు ఎఫర్ట్స్ పెడతాను. దానికి లీగల్గా కాంప్లికేషన్స్ ఏమున్నా చర్చలు జరిపి ఏ రకంగా పరిష్కరించగలుగుతామో ప్రభుత్వం సంబంధించిన అధికారులతో మాట్లాడి సమస్యని పరిష్కరించుకుందాం. దానికి 100% నేనే ముందుండి ఆ సమస్య పరిష్కారానికి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్ళి మాట్లాడతాను. అదే చర్చలు జరిపి ఏ రకంగా పరిష్కరించగలుగుతాం ఆ రకంగా సమస్యను పరిష్కరించుకుందాం.
దాని బల్మూరి వెంకట్ గారు ఇలాంటి హామీలు ఇచ్చారు, మీరేమంటారు?
ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారి యొక్క హామీల మేరకు ఈ యొక్క పెట్టినటువంటి 6 డిమాండ్ల పైన చర్చలు జరిపి సమస్య పరిష్కారం కనుగొంటామని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవం, ఎమ్మెల్సీ మీద ఉన్నటువంటి గౌరవంతో ప్రభుత్వంతో చర్చలు జరిపి పరిష్కరిస్తామన్న నమ్మకంతో ఈరోజు దీక్షలు విరమిస్తున్నాం.
అమ్మను ఒక నిమిషం బయటికి రా. అమ్మ మీరు ఇక్కడ వచ్చి ఇక్కడ వెనకకి వెళ్దాం అందరూ.